నమస్తే, Swaraj News కి స్వాగతం. పాఠశాలలో మధ్యాహ్న భోజనం మెను పాటించాలి, నిబంధనల అమలుకు కఠిన చర్యలు తీసుకోవాలి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు కత్తి రమేష్ కమలాపూర్ మండలంలోని పలు గ్రామాలు ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం సరైన విధంగా అమలవడం లేదని బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఆరోపించారు. పథకం ప్రకారం భోజన మెను పాటించకపోవడంతో విద్యార్థులకు సరైన పోషకాహారం అందడం లేదని ఎంఈఓకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ నేపథ్యంలో ప్రతి పాఠశాలలో భోజన మెను డిస్ప్లే బోర్డులు ఏర్పాటు చేసి విద్యార్థులకు మెను ప్రకారమే ఆహారం అందేలా చర్యలు తీసుకోవాలని వారు కోరారు. భోజన నాణ్యతను కాపాడటానికి స్కూల్ ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారులు ప్రత్యేకంగా పర్యవేక్షణ చేయాలని సూచించారు. అలాగే వారానికి మూడు గంటలు మూడు గుడ్లు అందేలాగా కూడా చూడాలని మరియు పాఠశాల స్థాయిలో భోజన పర్యవేక్షణ కమిటీ పేర్లను డిస్ప్లే బోర్డులపై ప్రకటించాలని కోరారు. పేద మధ్యతరగతి విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించేందుకు చర్యలు తీసుకోవాలని వారు అధికారులను కోరారు. కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం కమలాపూర్ మండల అధ్యక్షుడు కత్తి రమేష్, టౌన్ అధ్యక్షుడు ఎడ్ల వెంకటేశ్వర్లు, అంబేద్కర్ సంఘం నాయకుడు బొచ్చు కరుణాకర్, ఇక ఎగ్గడి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
రేపు వస్తాయి. మీరన్నా every week three eggs యాడ్ చేసి చూస్తాం.
working డేస్లో ఎవ్రీ వీక్ త్రీ ఎగ్స్ పెట్టాలి సార్, పౌష్టికాహారంగా సార్. ఎందుకంటే పిల్లల రక్తహీనత లేకుండా వాళ్ళకి వచ్చేది మిడిల్ క్లాస్ వాళ్ళు వస్తారు.
అది తప్పకుండా.
ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తున్నాయో అది మెనూ ప్రకారంగా అమలు అవ్వాలని ప్రతి పాఠశాలలో మెనూ బోర్డులు, మధ్యాహ్న భోజన అమలు కమిటీ బోర్డులు ఏర్పాటు చేసి ప్రాపర్గా మెనూ ప్రకారంగా ఏదైతే పౌష్టికాహారం వారానికి మూడు గుడ్లు ఇవ్వాల్సి ఉందో ఆ ఎగ్స్ కూడా పూర్తి స్థాయిలో పెట్టి నాణ్యమైన విద్య, భోజన సదుపాయం అందించాలని చెప్పేసి ఈరోజు ఎంఈఓ గారికి బీసీ సంక్షేమ సంఘం పక్షాన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా సార్ కూడా స్పందించి రాబో రోజులలో మధ్యాహ్న భోజనం మెనూ ప్రకారంగా నాణ్యమైన విద్య, భోజనం అందే రకంగా చర్యలు చేపడతాను, చూస్తా అని చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.